manipur లో కుకీ తెగ ఆదివాసీల మీద జరిగిన దారుణమైన మారణకాండకు సంబంధించినటువంటి విస్తుపోయే నిజాలు, దాని వెనకాలన్న కుట్ర కోణాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. స్వయంగా అక్కడున్న ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ మైతేయులు కుకీల మీద దాడి చేయటానికి అవసరమైన ఆయుధాలను ప్రభుత్వ కార్యాలయాలకు దోచుకుంటారు, వారిని దోచుకోనివ్వండి అని ఇచ్చినటువంటి ఆదేశాలు, ఆయనకు సంబంధించినటువంటి వాయిస్ బయటకు వచ్చింది. దీని మీద సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ ఇచ్చినటువంటి ఆదేశాలకు సంబంధించినటువంటి వాయిస్ ఒక ల్యాబ్ కి పంపించారు. అందులో 93% ఈ వాయిస్ ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ వాయిస్ కి పోలి ఉన్నది అని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం తరపున ఉన్నటువంటి లాయరు లేదు లేదు ప్రభుత్వం యొక్క సంస్థతో కూడా దీన్ని చేయించాలి, ఇంకొక అవకాశం ఇవ్వండి అని అడిగితే సుప్రీంకోర్టు దీన్ని మార్చి నెలకు వాయిదా వేసింది. సరే, దీని పూర్వాపరాల్లోకి వెళ్దాం. manipur అనగానే మనందరికీ తెలుసు, అక్కడ ఆదివాసీ మహిళల మీద ఘోరాతి ఘోరంగా వాళ్ళని నడివీధుల్లో ఒంటి మీద నూలు పోగోలు లేకుండా నడిపించినటువంటిది, ఆ తర్వాత వాళ్ళ మీద అత్యాచారం చేయటం, ఆ తర్వాత వాళ్ళని చంపివేయటం అనేది జరిగింది. దీని వెనకాల కుట్ర ఉన్నది అనేది ఇప్పటి నుంచి మొత్తుకుంటున్నారు. నరేంద్ర మోడీ ఏనాడు కూడా manipur పోలేదు. కొన్ని వందల మంది అక్కడ ఆదివాసీ మహిళలు, ప్రజలు చంపబడ్డారు. అంతేకాదు 70,000 మంది నేటికి వాళ్ళు సహాయ శిబిరాల్లో తలదాచుకుంటూ బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. వాళ్ళు అడవి నుంచి, ఊరు నుంచి, ఇంటి నుంచి, భూమి నుంచి గెంటివేయబడ్డారు. ఈ రోజు వాళ్ళు చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు జీవితాలను నిరాశ్రయులైనటువంటి వారి క్యాంపుల్లో బ్రతుకుతున్నారు. ఎందుకు ఈ దాడి చేశారు, ఎందుకు ఇట్లా కక్షగట్టి మైతేయులను రెచ్చగొట్టి వాళ్ళ మీద దాడులు చేయించారనేది మనం ఒకసారి ఆలోచిస్తే మనందరికీ తెలుసు. కుకీలు, నాగాలు, ఆదివాసీ తెగలు విస్తారమైనటువంటి manipur ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి జనాభా కేవలం 40% జనాభా చాలా విస్తారమైనటువంటి ప్రాంతంలో ఉన్నారు. 60% జనాభా వాళ్ళు రాజధాని చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు మైతీలు, గిరిజనేతరులు. కాబట్టి వాళ్ళు మమ్మల్ని కూడా గిరిజన తెగల్లో కల్పమని ఆందోళన చేస్తున్నట్లుగా వాళ్ళకి ఆ రకమైనటువంటి హోదా కల్పిస్తూ బీజేపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అక్కడ చిచ్చు పెట్టింది. ఆ తర్వాత జరిగినటువంటి తగాదాల్లో దాన్ని మారణ హోమానికి తీసుకుపోయింది. మనందరికీ తెలుసు, గుజరాత్ లో 2002 సంవత్సరంలో కూడా ఆనాడున్నటువంటి ముఖ్యమంత్రి, హోంమంత్రి ఈ పద్ధతుల్లోనే మైనారిటీల మీద జనహననానికి దారితీసే విధంగా రెచ్చగొట్టారనేటువంటి ఆరోపణలు మనకు తెలుసు. అందులో ఒక జడ్జి తర్వాత హత్యగావించబడ్డాడు, విచారణ చేసినటువంటి వ్యక్తి. ఒక ఐపీఎస్ ఆఫీసర్ సంజీవ్ భట్ ఈనాటికి కూడా జైల్లో ఉన్నాడు. అనేక విదేశీ, అదే విధంగా స్వదేశీ రచయితలు, అదే విధంగా మీడియా ఛానల్స్, పోర్టల్స్ వీటన్నిటిని బయట పెడుతూ అనేక కథనాలు కూడా తీశారు. బీబీసీ వాళ్ళు కూడా ఒక స్టోరీ తీయటం జరిగింది. జరిగినటువంటి ఘటనలనే చూపిస్తూ తీశారు. కానీ ఆ రోజు కూడా దాని మీద నిషేధం విధించింది కేంద్ర ప్రభుత్వం. ఈ రోజు మళ్ళీ చూస్తే ఆనాడు గుజరాత్ లో జరిగినటువంటి మారణ హోమం మైనారిటీల మీద ఏ రకంగా అయితే అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి అదేవిధంగా వాళ్ళ మీద జరిగేటువంటి దాడుల్ని కంట్రోల్ చేయొద్దని చెప్పి ఆదేశించినటువంటి పద్ధతుల్లో జరిగిందో, ఇప్పుడు కూడా manipur లో ఆదివాసీ తెగల మీద మైతేయులతో దాడి చేయించిన సందర్భంగా వాళ్ళ ఆయుధాలు దోచుకోనివ్వండి, ఆ ఆయుధాలు వాళ్ళ చేతికి అందేలా చూడండి అని చెప్పి ఆయన ఆదేశించినట్లుగా ఈ రోజు గతంలో అనేక రకాలైనటువంటి ఆరోపణలు వచ్చినాయి. చాలా రకాలైనటువంటి ఆరోపణలు మనం చాలా చూసాం. కానీ ఇలా డైరెక్ట్ గా వాయిస్ రికార్డింగ్ ఉన్నటువంటిది లేదు. కాబట్టి ఆ విస్తారమైనటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గనులు, ఖనిజాలు, అనేక రకాల విలువైనటువంటి అటవీ సంపదని దోచుకోవడానికి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ తెగల యొక్క జీవనం అడ్డంగా ఉంది, గిరిజన చట్టాలు అడ్డంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళని జాతి హననం చేసి వాళ్ళని అక్కడి నుంచి లేకుండా చేసి ఆ అడవులన్నింటినీ కూడా బడా కార్పొరేట్లకి అప్పజెప్పడం కోసం, ఆ సంపదలన్నింటినీ కట్టబెట్టడం కోసం జరిగినటువంటి కుట్ర manipur మారణ హోమంలో ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీలని అనేక రకాలుగా ఈ రోజు భూమి నుంచి, అడవి నుంచి, నీటి వనరుల నుంచి వెళ్ళగొడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రోజు కొత్త తరహాలో ఈశాన్య రాష్ట్రమైనటువంటి manipur లో కూడా ఈ దాడి ఈ రకంగా జరిగింది. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా అప్రమత్తం కావాలి. బీజేపీ అనేది అన్ని పార్టీలు లాంటి ఆషామాషీ పార్టీ కాదు. అది ఎంతకైనా సరే తెగించి దాని అనుభవాలన్నీ మనం చూసినప్పుడు, దాని బ్యాక్గ్రౌండ్ చూసినప్పుడు దాంట్లో ఉన్న ముఖ్యమంత్రులే స్వయంగా ఈ రకంగా ఆదేశాలు జారీ చేశారనేటువంటిది వచ్చిన తర్వాత ఈ దేశం ఎటుపోతుంది, ఈ దేశాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఎందుకోసం మనం సిద్ధం కావాలి, మరో స్వతంత్ర పోరాటం తరహాలో ఈ దేశాన్ని, ఈ దేశ ప్రజల్ని, ఈ దేశంలో ఉన్న వనరుల్ని కాపాడుకోవటం కోసం సిద్ధం కావాల్సినటువంటి ఆవశ్యకతని ఈ ఘటన తెలియజేస్తుంది.